ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు కేబినెట్ భేటీ అంటూ వెలుగు దినపత్రికలు రావడం జరిగింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించే దానిపై ఆర్డినెన్స్ ఇవ్వాలా లేక అధికారాల బదలాయింపు చేయడమా లేదా రెండింటినీ అమలు చేయాలా అనే దానిపై శుక్రవారం జరగనున్న రాష్ట్ర కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకోనున్నట్టు తెలిసింది. ఉద్యోగులు మీరు ఎంతో ఆత్రుతగా చూస్తున్నటువంటి డిఏ అనే అంశం ఈరోజు జరగబోయే కేబినెట్ భేటీలో లేదు. ఎందుకు అంటే క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థిక అంశాలను ఎవ్వరు కూడా ముట్టుకోవడం లేదు. ఈరోజు కేబినెట్ భేటీలో అసలు అలాంటి అంశాలు చర్చకే రావడం లేదు. సీఎం రేవంత్ అధ్యక్షతన సెక్రటరియట్లో సాయంత్రం 4 గంటలకు మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో హైడ్రా నోటీసులు, కూల్చివేతలు, అధికారులతో పాటు చట్టబద్ధత కల్పించే అంశంపై చర్చించనున్నారు. ఇంకా కొన్ని చూసుకున్నట్లయితే Irrigation, revenue, municipal administration and urban development, Panchayati Raj శాఖ, జిహెచ్ఎంసీలకు సంబంధించి ఆయా డిపార్ట్మెంట్లో చెరువులు, కుంటల పరిరక్షణకు, ప్రభుత్వ భూముల రక్షణకు చట్టాలను సవరించాలని సూచించింది. సో దాని గురించి కూడా ఈరోజు డిస్కషన్ చేయొచ్చు. ఇక్కడ ముఖ్యంగా అయితే హైడ్రాక్ ఆర్డినెన్స్, శాఖల నుంచి అధికారుల డిప్యుటేషన్, హెల్త్ ప్రొఫైల్, రేషన్ కార్డుల పంపిణీ విధి విధానాలపై చర్చ, రైతు భరోసాపై చర్చ. తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడుతూ మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తీసుకొనున్నారు. తెలంగాణ తల్లి విగ్రహ నమూనాపై చర్చించనున్నారు. ఇందుకోసం ఒక కమిటీ వేయాలని అనుకుంటున్నారు. కథం ఏదైనా స్టార్ట్ చేయాలంటే అది కమిటీ వేయాల్సిందే ఖచ్చితంగా, అన్నిటి కమిటీలే. అక్టోబర్ 2వ తేదీ నుంచి రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. దీంతో ration cards, health profile cards పంపిణీ విధి విధానాలపై చర్చించనున్నారు. 2 లక్షల రుణమాఫీపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు సరికాదని మాఫీ చేసిన మొత్తంపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఇంకా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి అంశం కూడా ఈరోజు చర్చకు రావడం లేదు. సో దీనిపై ఉద్యోగులు కూడా ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇది మనకు ముఖ్యంగా ఈరోజు అయితే వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.